Hello beautiful people, welcome back to Kavya Talks. మరి ఈ రోజు మా అక్క ఎంట్రీ ఇచ్చిందంటే రెసిపీ మామూలుగా ఉండదు మరి. అదేంటబ్బా అనుకుంటున్నారా? చిట్టి కాజా అయితే ప్రిపేర్ చేసేస్తుందంట. మరి మీతో పాటు నేను చూసేస్తా. ఫస్ట్ ప్రాసెస్‌లోకెళ్ళితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా తీసుకుంది. అందులో చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. ఏ స్వీట్‌లోకైనా సాల్ట్ అనేది చింది వేసుకుంటే బావుంటుందంట. ఇంకా హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా వేసింది. ఫుల్ స్పూన్ కాదండోయ్! ఇంక దాంట్లో ఘీ కూడా వేసుకుందనమాట, మరగబెట్టింది. అది కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసేసుకొని ఇలా పిండిలా చపాతీ పిండిలా ఇలా కలిపేసుకోవాలనమాట. కలుపుకొని పక్కన పెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. ఈ లోపైతే ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకోండి. ఆ పాకంలా వచ్చేటప్పటికి ఇంకా చపాతీలా కూడా దీన్ని అంటే ఫ్లాట్‌గా ఇలా పాముకుంటుందనమాట. చాలా పలాచగా పాముకోవాలి. తిన్నుగా లేయర్ ఉంటే ఎక్కువ లేయర్స్ మంచిగా వస్తదనమాట. మంచిగా తిన్నుగా పాముకున్నాక దానిపైన ఆయిల్ ముందు స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత పౌడర్‌లా ఇలాగా మైదా పిండినైతే ఇలా స్ప్రెడ్ చేసుకొని పిండితోటి ఇలా రోల్స్ అయితే చేసుకోవాలి. చిన్న చిన్నగా రోల్ చేసుకోవాలనమాట. ఎందుకంటే చిట్టు కాజా కాబట్టి ఎక్కువ లేయర్స్ చిన్నవి కాబట్టి మంచిగా తీసుకోవాలి. లేదంటే బాగా రావు. పెద్దవి అన్నట్టు కాదు ఇది. ఆహ్, కొంచెం చిన్న చిన్న లేయర్స్ లాగా చుట్టుకొని వేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఆ ఈ లోపైతే పాకం రెడీ అయిపోయింది. కొంచెం లైట్‌గా తీగ పాకం అంటారు కదా! అలా వచ్చాక కొంచెం యాలకుల పొడి అయితే వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఒక పక్క ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ హీట్ అవ్వకూడదు. లైట్ హీట్ ఎక్కితే సరిపోతుంది ఆయిల్. అప్పుడైతే అట్లా డీప్ ఫ్రై చేసుకొని అలాగా వేడి వేడిగా అలా పాకంలో వేసేయండి. మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా కాజా టేస్ట్ అయితే యాజ్ టీజ్‌గా వచ్చిందనమాట. బానే ఉంది. బట్ షేపే అక్కడక్కడ షేప్ ఔట్ అయిందనమాట. ఎనీవేస్ మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.